అందరికీ నమస్తే అండి. పొత్తు పదిహేను ఏళ్ళు ఉంటుంది, కూటమి మధ్య ఈ పొత్తు పదిహేను ఏళ్ళు కొనసాగుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు, రెండు వేల ముప్పై నాలుగు ఎన్నికల్లో కూడా ఈ మూడు పార్టీలు పొత్తులో ఉంటాయని పవన్ కళ్యాణ్ గారు పదే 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 చెప్తున్నారు. అవకాశం ఉన్న ప్రతిసారి, సందర్భం వచ్చిన ప్రతిసారి, అవసరం లేకపోయినప్పటికీ ఆయన ఈ కామెంట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. నిన్న కూడా కర్నూలులో జరిగిన బహిరంగ సభలో కూడా సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్ అనే మీటింగ్లో కూడా పొత్తు పదిహేను ఏళ్ళు ఉంటుంది, పదిహేను ఏళ్ళు కలిసే ఉంటామని చెప్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారు తద్వారా రాష్ట్ర ప్రజలకు అండ్ దిగువ స్థాయిలో ఉన్న రెండు పార్టీల మూడు పార్టీల నాయకులకు, కేడర్కు ఒక సంకేతాన్ని ఇవ్వదలుచుకున్నారు. అలాగే తన రాజకీయ ప్రత్యర్థులకు ఒక హెచ్చరిక ఇవ్వదలుచుకున్నారు. మేము కలిసే ఉంటాం, మమ్మల్ని విడదీయలేరు, మేము కలిసి ఉన్నంతకాలం మేము అధికారంలోనే ఉంటాం, మేము ఈ పదిహేను ఏళ్ళు రాష్ట్రాన్ని బాగు. ఇందులో పవన్ కళ్యాణ్ గారి ఇంటెన్షన్, ఉద్దేశం ఏమిటంటే పదిహేను ఏళ్ళు అధికారంలో ఉంటే రాష్ట్రం బాగుంటుంది, పొరపాటున విడిపోతే, పొత్తు విడిపోతే, చీలిపోతే ఓట్లు చీలిపోతాయి, అది వైసీపీకి లబ్ధి జరుగుద్ది, మళ్ళీ ఆయన అధికారంలోకి వస్తాడు, మళ్ళీ విధ్వంసం జరుగుద్ది. మేము ఐదేళ్ళు కూడా రాష్ట్రాన్ని పునర్నిర్మించి గాడిలో పెట్టి ప్రాజెక్టులు పరిశ్రమలు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తే మళ్ళీ ఆయన వచ్చి నాశనం చేస్తాడు, అటువంటి తప్పు మళ్ళీ జరగకూడదు. కాబట్టి మేము పదిహేను ఏళ్ళు మేము అధికారంలో ఉంటే రాష్ట్రం ఖచ్చితంగా నెంబర్ వన్ అవుద్ది అనే ఉద్దేశం మాత్రమే పవన్ కళ్యాణ్ గారిది. దీనిలో రాజకీయ ఉద్దేశాలు లేవు. సో పవన్ కళ్యాణ్ గారు రాజకీయ ఉద్దేశాలు ఏముంటాయి? సో పొత్తు పదిహేను ఏళ్ళు ఉండడం వల్ల ఖచ్చితంగా వీళ్ళు అధికారంలోనే ఉంటారు. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు ఉన్నంతకాలం వీళ్ళు అధికారంలో ఉంటారు. ఎందుకంటే ఫిక్స్డ్గా కొన్ని సీట్లు వీళ్ళకు ఉంటాయి. ఒక రాయలసీమ అండ్ నెల్లూరు, ప్రకాశం తప్ప మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా వీళ్ళు బలంగానే ఉంటారు. ఈవెన్ రాయలసీమ, నెల్లూరు, ప్రకాశంలో కూడా కొన్ని నియోజకవర్గాల్లో వీళ్ళ పట్టు నిలుపు నిలుపుకోవచ్చు. సో ఈజీగా నూట పది నూట ఇరవై సీట్లు అయితే మాత్రం గెలవచ్చు అనే కాన్ఫిడెన్స్ ఉంటుందన్నమాట పొత్తులో ఈ మూడు పార్టీలు ఉన్నంతకాలం. అది పవన్ కళ్యాణ్ గారి ధీమా. మేమే అధికారంలో ఉంటాము, మేము రాష్ట్రాన్ని నడిపిస్తాము, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాము, వైసీపీ శాశ్వతంగా దూరం అవుద్ది. ఇంకొక రెండు ఎన్నికల్లో వైసీపీ ఓడిపోతే ఇంకా పార్టీ అనేది ఉండదు, ఏదో ఒక పార్టీలో కలిసిపోవడం కానీ చల్లచెదరు అయిపోవడం కానీ జరుగుద్ది అనేది పవన్ కళ్యాణ్ గారి వ్యూహం. అయితే ఇక్కడ కొన్ని వర్గాల్లో వినిపిస్తున్న ప్రశ్న ఏమిటంటే, అసలు పవన్ కళ్యాణ్ గారు అన్నిసార్లు చెప్తున్నారు కదా, లోకేష్ గారు చంద్రబాబు గారు ఎందుకు చెప్పట్లేదు, పవన్ కళ్యాణ్ గారే ఎందుకు చెప్తున్నారు, అంటే ఆయనకే ఉందా వీళ్ళకి లేదా అనే కొంతమందిలో ఆ వాదన, ఆ ప్రశ్న వినిపిస్తోంది. నేను కొన్ని గ్రూపుల్లో చూశాను. ఇదేంటి పవన్ కళ్యాణ్ గారు ఎన్నిసార్లు చెప్తున్నారు, చంద్రబాబు గారు లోకేష్ గారు అసలు చాలా తక్కువ టైం ఒకటి రెండు సందర్భాల్లో చెప్పారు తప్ప పదే పదే చెప్పట్లా, సో ఈయనకి వీళ్ళకి లేదా అని. ఇక్కడ మనం చాలా రకాలుగా అర్థం చేసుకోవచ్చు. చంద్రబాబు గారు ఒక ఇంపార్టెంట్ మీటింగ్లో ఒకసారి చెప్పారు, రాష్ట్రం శాశ్వతంగా మేము అధికారంలో ఉండాలి, రెండు వేల నలభై ఏడు వరకు మేమే అధికారంలో ఉంటేనే అప్పుడు రాష్ట్రం బాగుంటుందని చంద్రబాబు గారు సందర్భం వచ్చినప్పుడు చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు అన్ని సందర్భాల్లో చెప్తున్నారు, సందర్భాన్ని సృష్టించుకొని చెప్తున్నారు. చంద్రబాబు గారు ఆ టాపిక్ వచ్చినప్పుడు మాత్రమే చెప్తున్నారు. లోకేష్ గారు కూడా ఆ టాపిక్ వచ్చినప్పుడు ఒకసారి చెప్పారు. సో పవన్ కళ్యాణ్ గారు తన క్యాడర్ క్లారిటీ ఇవ్వదలుచుకున్నారనమాట. పైగా ఇక్కడ పొత్తు పదిహేనేళ్ళు ఉంటుంది అంటే దాని అర్థం ఏంటంటే, నేను నిన్న మొన్న ఒక వీడియోలో చెప్పా, చంద్రబాబు నాయుడు గారు మోర్ సెవెంటీ ఫైవ్ ప్లస్ ఇప్పుడు మేబీ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఆయన వయసు డెబ్భై ఎనిమిది డెబ్భై తొమ్మిది అవ్వచ్చు. కాబట్టి ఆయన మళ్ళీ సీఎం పదవి చేపడతారా లేదా అనేది చెప్పలేం, జస్ట్ ఆప్షన్ మాత్రమే. కానీ లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు రెడీగా ఉంటారు, ఇద్దరికీ అనుభవం ఉంటుంది, అర్హత ఉంటుంది కదా. ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి లోకేష్ గారు అప్పటికే రెండు సార్లు రెండు పర్యాయాలు మంత్రిగా పనిచేసినట్టు. ఎందుకంటే ఆయన రెండు వేల పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది మంత్రిగా పనిచేశారు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అండ్ IT electronics మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు ఆయన విద్యాశాఖ ప్లస్ IT electronics శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. అండ్ పవన్ కళ్యాణ్ గారు ఈ ఐదేళ్ళు కూడా మంత్రిగా పనిచేస్తారు, ఉప ముఖ్యమంత్రి అండ్ కీలకమైన పర్యావరణ, అటవీ అండ్ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ. సో ఇద్దరికీ కూడా పరిపాలనలో అనుభవం వస్తుంది. చంద్రబాబు గారి దగ్గర నుంచి పరిపాలనా దక్షత, ఆ విధానాలన్నీ నేర్చుకుంటారు. అంటే చంద్రబాబు గారి రాజకీయ శిష్యులుగా, పరిపాలనా శిష్యులుగా, పరిపాలన ప్లస్ రాజకీయ శిష్యులుగా లోకేష్ గారు, పరిపాలనా శిష్యుడిగా పవన్ కళ్యాణ్ గారు జనంలోకి వస్తారు. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ కూటమి అధికారంలోకి వస్తే లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు సీఎం కుర్చీ షేర్ చేసుకోవచ్చు, ఏదైనా జరగచ్చు. సో అది ఒకవేళ పొత్తు విడిపోయింది అనుకోండి, పొత్తు చీలిపోయారు అనుకోండి, అది జగన్మోహన్ రెడ్డి గారికి లబ్ధి వస్తుందా లేదా తెలియదు, కానీ జనసేనకు అధికారం దక్కదు. సింగిల్గా జనసేన పార్టీకి అధికారం దక్కడం అనేది కల్లా జరిగే పని కాదు. అంత అంటే ఆ పార్టీ అంత హై లెవెల్కు ఇంకా వెళ్ళలేదు, టైం పడుతుంది. రూట్ లెవెల్లో అన్ని జిల్లాల్లో ఆ పార్టీ బలంగా లేదు, ఒక నాలుగైదు జిల్లాల్లో మాత్రమే బలంగా ఉంది. సో నూట ఎనభైకి పైగా నియోజకవర్గాల్లో గెలిచేంత సీన్ లేదు. అలా రావాలంటే ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళు పడుతుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి వ్యూహం ఏంటంటే తాను వైసీపీని శాశ్వతంగా ఓడించాలి, జగన్మోహన్ రెడ్డి గారిని శాశ్వతంగా రాజకీయాలకు దూరం చేయాలి, కుర్చీకి దూరం చేయాలి. ఈ గ్యాప్లో ఈ పదిహేను ఏళ్ళు పొత్తులో ఉండాలి. పొత్తులో ఉంటూ తన పార్టీని గ్రౌండ్ లెవెల్లో, రూట్ లెవెల్ నుంచి అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో బలోపేతం చేసుకోవాలి. అప్పుడు టీడీపీ వర్సెస్ జనసేన ఒక పదిహేను ఏళ్ళ తర్వాత అనేటట్టు ఆయన ఆలోచిస్తున్నారేమో. అంటే ఈ పదిహేను ఏళ్ళు ఆయనకి అధికారం ఉంటుంది, మధ్యలో సీఎం కుర్చీ వస్తుంది, at the same time party కూడా పునాదులు బలపడతాయి అనే ఒక సుదీర్ఘ ఆలోచన, సుదీర్ఘ వ్యూహంతోనే పవన్ కళ్యాణ్ గారు అన్నిసార్లు చెప్తున్నారనమాట. సో రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ అధికారంలోకి వస్తే మేబీ లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు కలిపి చెరో రెండున్నర ఏళ్ళు ఉన్నా ఆశ్చర్యపోక్కర్లా, లేదు వీళ్ళిద్దరూ మళ్ళీ అలాగే ఉంటూ చంద్రబాబు గారు సీఎం అయినా ఆశ్చర్యపోక్కర్లా. Thank you. So కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న ప్రమోషన్ చూడండి. మీరు ఒకసారి స్క్రీన్ మీద చూడొచ్చు. రివ్యూస్ అంటే కస్టమర్ లడ్డూపల్లెం డాట్ కామ్ అని మనం ప్రమోట్ చేస్తున్నాం నాలుగు నెలల నుంచి. సో వీళ్ళ దగ్గర మిల్లెట్స్తో చేసిన లడ్డూలు అండ్ హాట్ స్నాక్స్, అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో చేసిన హాట్ స్నాక్స్ ప్లస్ లడ్డూలు ఉంటాయి. వాటితో పాటు డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్తో చేసిన లడ్డూలు, దాంతోపాటు సీడ్స్, రకరకాల సీడ్స్, గుమ్మడి గింజలు, పొత్తిరి గింజలు, అవిసె గింజలు, లోటస్ సీడ్స్, అలాగే గోంద్ లడ్డు కావచ్చు, రాగి, సారీ రవ్వ లడ్డు, గోధుమ లడ్డు, నువ్వుల లడ్డు, ఇవాళ ఇలా ఒక ఇరవై రకాలు ఉంటాయి. ప్లస్ పౌడర్స్ ఉంటాయి, ఒక ఆరు రకాల powders, protein powder, A B C powder, moringa powder and dry dates powder, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో మీకు దీపావళి ఆఫర్లు కూడా ఉన్నాయి. వీలైతే ఆ వెబ్సైట్లో విజిట్ చేయండి, లడ్డూపల్లెం డాట్ కామ్ అని, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.